హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి నేను
కూడా బాగుండాలని మీరు అనిపించినా మీరు అనుకున్న నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగైతేనే నేను నమ్ముతాను, లేకపోతే నమ్మను.
అయితే
ఇప్పుడు మన క్లాస్లో సారీ సారీ వీడియోలో కవి పరిచయం అయితే అయిపోయిందనమాట. సందర్భంకి వచ్చేద్దాము రండి. సందర్భం అంటే మళ్ళీ మీరు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతికి వెళ్ళి ఏ ద్రౌపది వస్త్రాభరణమో ఏ ఊర్మిళాదేవి నిద్ర అని ఊహించకండి. ఇక్కడ సందర్భం నేను శ్రీకాకుళం నుండి జమ్మూ తెచ్చిన సామాన్లు అనమాట. సందర్భం తర్వాత పద్యమే కదా, బట్ గైడ్లో చూసి రాసుకోండి. నా క్లాస్లో ఇప్పుడు అంత టైం లేదు. నెక్స్ట్ వచ్చేసి ప్రతిపదార్థాలు నోట్ చేసుకోండి. ఫస్ట్ పెట్టిన ఆరెంజ్ కవర్ వచ్చేసి సోడిపిండి, దానికి ప్రతిపదార్థం తోప అంబులి. నెక్స్ట్ పెట్టిన బ్లూ కవర్ వచ్చేసి ఉలవపిండి, దానికి ప్రతిపదార్థం వచ్చి ఉలవకట్టు ఉలవచారు. ఈ వరుసగా ఉన్న ఈ మూడు ప్యాకెట్లు ఏవేవో మసాలాలు అనమాట. ఫ్రైడ్ రైస్ మసాలాలు, అలాగే పన్నీర్ చిల్లీ మసాలాలు, ఇలాంటివి ఏవో మసాలాలు. అవి మనం ట్రై చేసినా ట్రై చేయకపోయినా మా మాస్టర్కి ఉన్న ఒక పిచ్చి అలవాటు ఏంటంటే బ్యాగ్లో కనబడాలి. ఆ తర్వాత పెట్టిన మూడు కలర్ఫుల్ ప్యాకెట్స్ వచ్చేసి మనకు వచ్చిన సమ్మర్ వస్తుంది కదా నెక్స్ట్, దాంట్లోకి cool drinks, shakes, ice creams చేసుకోవడానికి పౌడర్స్ అనమాట మిక్స్డ్. నెక్స్ట్ పెట్టిన అస్సార్ కవర్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ సిలబస్లో. ఎందుకంటే నేను ప్రత్యేకించి అస్సార్ కవర్ దేనికి దాచాను అంటే మసాలా సామాన్ల కోసము. అంటే మసాలా సామాన్లు అన్నిటితో పాటు కలిపి పెట్టేస్తే ఏది ఎక్స్టర్నల్ యూజ్ ఏది ఇంటర్నల్ యూజ్ తెలియకుండా పోతుంది. ఆ ఫ్లేవర్ అనేది అన్ని సామాన్లకు అంటుతుందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ దోశల్లోకి పల్లి చట్నీ చేసుకోవడానికి పుట్నాల పప్పు, ఆ తర్వాత రుచి రైస్ స్పెషల్ డేస్ అప్పుడు కీర్ చేసుకోవడానికి. నెక్స్ట్ వరుసగా పెట్టిన మూడు కవర్స్ వచ్చేసి వరిపిండి, పసుపు, కారం అనమాట. వరిపిండి అయితే దేవుళ్ళకి పూజల కోసము, అలాగే బయట ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేయడానికి అయితే యూస్ చేస్తాను. నా ఒళ్ళో పెట్టుకున్న ఎల్లో కలర్ కవర్ వచ్చేసి చింతపండు, ఒక సిక్స్ కేజీస్ ఉంటుందేమో, ఎందుకంటే మళ్ళీ మేము నెక్స్ట్ సమ్మర్ వరకు తెచ్చుకోమన్నమాట. అలాగే ఇటు పక్క పెట్టిన వైట్ కలర్ కవర్ ఉంది కదా, దాని నిండా కూడా ఎండుమిరపకాయలు ఉన్నాయి. అవి కూడా నేను కొనుక్కోకుండా మా బాపే అన్ని ప్యాక్ చేసింది. మినపగుళ్ళు, ఇడ్లీ నూక అనమాట. బ్యాగ్
బ్యాగ్లో ఉన్న ఆరెంజ్ కవర్ వచ్చేసి ఇడ్లీ నూక, అదొక టెన్ కేజెస్ ఉంటుంది. ఆల్రెడీ నా దగ్గర ఒక టూ కేజెస్ ఉంది. ఎందుకంటే మళ్ళీ మేము అక్టోబర్ నవంబర్ వరకు యూస్ చేస్తాము, ఆ తర్వాత ఇక్కడ చలికాలం వచ్చేస్తుంది. నెక్స్ట్ అది వచ్చేసి జీడిపప్పు, ఆ డబ్బాలో ఉన్నది వచ్చి మందస కోవా అనమాట. చనా పలుకులు కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నాము. ఎందుకు అంటే ఇక్కడ చనా పలుకులు దొరుకుతాయి కానీ పల్లి చట్నీ టేస్ట్ రాదనమాట, అక్కడి నుండి తెచ్చుకుంటాం. అలాగే నా చేతిలో ఉన్న రెండు కూడా, ఒకటి కర్పూరము, ఒకటి ధూప్ స్టిక్స్. ధూప్ స్టిక్స్ ఇక్కడ ఉంటాయి కానీ చాలా మెత్తగా ఉంటాయి, వాటిని కొంచెం రఫ్ చేసి వెలిగించాలి. బట్ అయినా సరే స్మెల్ రాదు, పూర్తిగా కాలదు. కర్పూరం ఏంటంటే ఇంకా ట్రయాంగిల్ నార్మల్గా స్క్వేర్ షేప్లో దొరుకుతాయి, కొంచెం పెద్ద సైజు బిళ్ళలు దొరుకుతాయి మనకు. అది గుండ చేసినా సరే సరిగ్గా కాలదు కదా, అందుకని చెప్పి ఈజీగా అవైలబుల్లో ఉంది కదా తెచ్చుకోవడానికి చిన్న వస్తువు అని చెప్పి ప్యాక్ చేసుకున్నాను. అలాగే భావన అల్లం అని చెప్పి మన శ్రీకాకుళంలో చాలా ఫేమస్ కదా, తిన్న వెంటనే భోజనం చేసిన వెంటనే ఇది ఒకటి కానీ తిన్నాము అంటే అరుగుదలకి మంచిది. అలాగే టీజాలి కూడా పక్కన ఉంది కదా, మీరు అందరు చూసి నవ్వకండి, టీజాలి కూడా తెచ్చుకున్నాను, కళ్ళకెదురుగా ఉంది. నెక్స్ట్ టీజాలి ఖరాబ్ అయ్యేది ఇంట్లో ఉందని, అయ్యయ్యో మధ్యలో కొన్ని ప్రతిపదార్థాలు వదిలేసానే, పద్యం చెప్పకుండా ప్రతిపదార్థాలు చెప్తే ఇలానే ఉంటుంది మరి. మధ్యలో ఐఎంపి అని చెప్పి నోట్ చేసుకోండి. ఇవి బ్యాగ్ సైడ్ జిప్లో వేసాను కదా, ఇవన్నీ కూడా సాంబార్ మసాలాలు, చికెన్ మసాలా, గరం మసాలా, అలాగే గులాబ్ జామ్ ప్యాకెట్స్ అనమాట.
గులాబ్ జామ్స్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడాను నేను ఎందుకంటే బర్త్డేస్ వచ్చేటప్పుడు లేదంటే కొన్ని స్పెషల్ డేస్ వస్తాయి కదా, దేవుళ్ళకి పూజలు చేసుకునేటప్పుడు ప్రసాదం చేసి పెట్టుకోవడానికి అని చెప్పి తెస్తాను. అలాగే ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ మన విస్మై ఫుడ్ ఛానల్ ఫ్యాన్స్ అనమాట నేను. సో అతను అన్నిట్లో కూడా కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తారు, అందుకని చెప్పి నేను అది స్పెషల్గా తెచ్చుకున్నాను, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి. ఇగో ఇందాక నేను చూపించినవి ఇవన్నీ ఆల్రెడీ సగం సగం ఓపెన్ అయిపోయాయి అనమాట. అంటే నేను వచ్చిన తర్వాత అప్పుడే ఇవన్నీ ఓపెన్ చేశాక మీతో ఇది షేర్ చేస్తున్నాను. అస్సలు టైం లేదండి, మీరు చెప్తే నమ్మరు, ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తున్నావు అనుకుంటారేమో కానీ కొంచెం కూడా టైం లేదు.
ఇంత బిజీ షెడ్యూల్లో
కూడా మీకు క్లాస్ చెప్పి ప్రతి పదార్థాలు వీడియోస్ చేసి అన్నీ చెప్తుంటే మీరు కనీసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు. సర్లే పక్కన పెట్టండి, లాస్ట్కి వచ్చేద్దాము. ఇవి వచ్చేసి పచ్చళ్ళు అనమాట.
ఇదేంటిది?
నెక్స్ట్ భావం అనాలి కదా, లాస్ట్కి వచ్చి పచ్చళ్ళు అంటది ఏంటి అనుకోకండి. ఈ పద్యంకి ప్రతి పదార్థాలే ఉన్నాయి, భావం లేదు. నేను చెప్పే పచ్చళ్ళే భావం అనుకోండి మీరు. ఫస్ట్ది వచ్చేసి గోంగూర నువ్వుపప్పు ఆవకాయ బయట నుంచి కొన్నవన్నమాట. తర్వాత నేను ఆ పక్కన పెట్టిన ఖర్జూరం డబ్బా వచ్చేసి పండు మిరపకాయ పచ్చడి, అక్కడ పెట్టిన ఐస్ క్రీమ్ డబ్బాలో వచ్చేసి ఆవకాయ అంటే టమాటా పచ్చడి, నేను పట్టుకున్న పెద్ద డబ్బాలో వచ్చేసి ఆవకాయ అనమాట. అన్నీ కూడా ఇంటి దగ్గర ఓన్ ప్రిపరేషన్ చేసినవి. అలాగే నేను కాదులేండి, ఇంటి దగ్గర ప్రిపేర్ చేయించినవి అనమాట. ఈ పచ్చళ్ళు ఇచ్చినప్పుడే మా బాపు చెప్పింది మన ఇండియన్స్ మామ్స్ థీరీ ఏంటి అనేది. అంటే డబ్బాలు మళ్ళీ అటు నుండి వచ్చినప్పుడు జాగ్రత్త తీసుకొని రా, ఏవైనా తీసుకొని వెళ్ళడానికి పనికొస్తాయని. మీరు కూడా ఇలాగే డబ్బాలు కానీ దాస్తే పక్కా నిజం చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్.